మనం ఈరోజు ధాన్యాలతోని పప్పు గారెలు ఎలా చేసుకుంటారో దానిలాగా ఇవి చేసుకుంటున్నాము. నేను అన్ని ఐదు రకాల ధాన్యాలు తీసుకున్నాను. కందులు, మొక్కజొన్నలు, శనగలు, మినుములు, మెంతులు, బియ్యం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలో బియ్యం పోసుకుంటున్నాను. దాని తర్వాత మక్కలు పోసుకుంటున్నాను. ఎండిన మక్కలు, పచ్చి మక్కలు కావు, ఎండిన మక్కలు ఉన్నందుకే చేసుకుంటున్నాను ఇవి. పచ్చివైతే ఒకటి చేసుకోవచ్చు. తర్వాత కందులు, వాటి తర్వాత మినుములు, తర్వాత శనగలు వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్కు ఒక్క చెంచా అన్నీ తీసుకున్నాను మెంతులు. మంచిగా జిగొస్తుంది, అన్నీ కచ్చపక్క పట్టుకుంటాం కదా మనము. ఇప్పుడు నీళ్ళు పోసి కడుక్కోవాలి మంచిగా. ఒక రెండు సార్లు కడుక్కోవాలి, రెండు సార్లు మూడు సార్లు కడుక్కొని నీళ్ళు ఉడగట్టేసి ఒక ఎనిమిది గంటలు నానబెట్టేద్దాం. నేను పొద్దున్న నానబెట్టుకున్నాను, ఇప్పటి వరకు నానినాయి. ఈ నీళ్ళన్నీ ముందుగా మనం పొద్దున పోసిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు తీసేసుకోవాలి, బాగుండవు, అంత పులిచిపోయి ఉంటాయి కదా నీళ్ళు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసి రెండోసారి కూడా కడుక్కోవాలి. ఇవి ఏమన్నా చెత్త ఉన్నా అది ఉన్నా పొద్దున్నే వెళ్ళిపోయి ఉంటుంది అనుకో, పొద్దుగాల మనం కడుక్కున్నప్పుడే కానీ మళ్ళీ కూడా కడుక్కోవాలి. ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు అన్ని రకాలు ఎలా చేసుకుంటారో మేము ఇట్లా ధాన్యాలతోని గారెలు చేసుకొని తింటున్నాము. ఎందుకంటే దా దీంట్లో కూడా పప్పుల ప్రోటీన్ ఉంటుంది, మొక్కజొన్నల ఫైబర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. మినుములు శక్తిని ఇస్తుంది అంటారు అన్నిటికీ. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో పోసేసుకుంటున్నాను కొన్ని. నేను ఒక్క వాయే పట్టుకుంటాను గారెలకు, కానీ అన్నీ నాలుగు రకాల పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక తిప్పు తిప్పుకుందాం ఇప్పుడు. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందాము. తర్వాత కరివేపాకు ఇప్పుడంతా కలుపుకుందాము ఒకసారి అక్కడక్కడ ఏమైనా, ఎందుకంటే మక్కలు దొడ్డుగుంటాయి కదా, అవి గిన మక్కలు మెదగకపోతే ఏమవుతుంది, మనం నూనె వేసినప్పుడు చిట్టు మన పేలుతుంది, పేలాలలాగా. అందుకొరకు చూసుకోవాలి మక్కలు వేసినందుకు. మళ్ళీ ఒకసారి మెదిగిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా తీసేసుకుందాము ఒక గిన్నెలకు. అన్ని ధాన్యాల పప్పు పప్పులు కాకుండా ఇట్లా చేసుకున్నాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టేసి నూనె పోసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాలు కచ్చపక్క చేతితో నలిచాను, జీలకర్ర, కొంచెం మిరియాల పొడి, ఉప్పు సరిపడా, పసుపు చిటికెడంత. ఇప్పుడు బాండి వేడైపోయింది, నూనె పోసేసుకుందాం.
ఈ నూనె వేడైపోయే లోపు మనం అంతా మంచిగా మిక్స్ మొత్తం కలుపుకుందాం. అన్నీ వేసుకున్నాం కదా, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆల్రెడీ మెంతులు ఫస్ట్ వేసుకున్నాం కదా, అంత మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. దీంట్లో పిండికి ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం కచ్చపక్క పట్టుకున్నాను, మొత్తం మెత్తగా కాదు, మొత్తం ఇట్లా బరక బరక కాదు. ఇప్పుడు నీళ్ళ తడి తీసుకొని చేయికి మనకు అంటకుండా మనకి ఏ సైజు కావాలనో చిన్న చిన్నగా సైజుగా చేసుకుంటున్నాను నేను. బట్ట మీదనైనా చేసుకొని వేయచ్చు, చేయి మీద రాకుంటే కవర్ మీదనైనా చేసేసుకోవచ్చు, ఉంటే మామూలుగా చేయి మీద చేసేసుకోవచ్చు. నేనైతే చేయి మీదనే చేసుకుంటున్నాను, చేసేస్తున్నాను. మీడియం మంట మీడియం పెట్టుకోవాలి. ఐలో పెడితే మీద కాలుతాయి, లోపట కాలవు. తర్వాత పెద్దగా పెట్టుకోవాలి మంట. ఇట్లాంటివన్నిటికీ ఏవైనా సరే ఐలో పెడితే ఇయ్యంగానే నూనె వేడి ఉంటుంది కదా, మీద కాలుతుంది, లోపటంతా పచ్చి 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 ముద్దలే ఉంటాయి ఏవైనా. అన్ని విధంగా వేసుకోవాలి. కొంచెం ఒక సైడ్ కాలినాయి కదా, రెండో వైపు మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం దూరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. వేగిపోయినాయండి ఆల్రెడీ. ఒక గిన్నెలకు తీసేసుకుందాం. తోటకూర, శనగపప్పు ఇలా చేసుకుంటాం కానీ ఎప్పుడు ఒకే తీరు కాకుండా ఈ విధంగా చేసుకున్నాను నేను. అన్నీ ఇంట్లో ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు, ఇట్లా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను అన్నీ. పచ్చడి కూడా వేసి నంచుకొని తినొచ్చు, ఇష్టం. ధాన్యాల vada రెడీ. vada అనొచ్చు, గారెలు అనొచ్చు. ఇష్టం.